Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. 5వ కీర్తన 11వ వాక్యాన్ని చదువుదాం. మరి పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు రాసినటువంటి గ్రంథము 5వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుదాం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్యమును మనము గమనించినప్పుడు నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఎవరిని ఆశ్రయిస్తే మనం సంతోషిస్తామట? ఎవరిని ఆశ్రయించటం ద్వారా మనకు సంతోషము కలుగుతుంది అనంటే మనుషులను కాదు, లోకాన్ని కాదు, డబ్బుని కాదు, రాజకీయ నాయకుల్ని కాదు, మరొక మరొక ఆధారం కాదు. కానీ మనము యెహోవాను ఆశ్రయించటం ద్వారా మన ప్రభువును, మన రక్షకుడైన యేసు క్రీస్తును మనం ఆశ్రయించటం ద్వారా మనకు సంతోషము కలుగుతుందట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట అనంటే ఈ రోజున పైకి బాగానే ఉన్నారు కానీ హృదయంలో సంతోషము లేదండి. కుటుంబాలలో మరి కలిసి కొన్నాళ్ళుగా జీవిస్తున్నారే కానీ వారి మధ్య సంతోషము లేదు. తల్లి బిడ్డల మధ్యలో కానివ్వండి, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, అన్నదమ్ముల మధ్యలో కానివ్వండి, ఈ రోజున ఆ సంతోషము కరువైపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి ఒకప్పుడు ఉన్న సంతోషం ఈరోజు ఏమైంది అని అంటే ఉద్యోగాలు నమ్ముకొని లేకపోతే మనుషులను నమ్ముకొని ఆలోచించండి, వారి సంతోషాన్ని వారే దూరం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కానీ మన దేవుడు ఎవరు అనంటే నా దేవుని పిల్లారా, మనకు నిత్య సంతోషాన్ని అనుగ్రహించేవాడు మన ప్రభు. హల్లెలూయా. నిత్యమైన సంతోషం అండి. మన దేవుడిచ్చేది శాశ్వతమైనటువంటి సంతోషం, శాశ్వతమైన ఆనందాన్ని ప్రభు ఇస్తాడు. అందుకనే ఆయనను ఆశ్రయించు వారందరికీ కూడా సంతోషము, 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 సంతోషమే కలుగుతుందట. కొన్నిసార్లు మనం గమనించినప్పుడు భార్య భర్త పట్ల మరి తన యొక్క జీవితంలో జరిగినటువంటి సంగతులను బట్టి మరి బాధపడటం మనం చూస్తూ ఉంటాం. ఇదిగో పెండ్లైనటువంటి దినము మొదలుకొని ఈనాటి వరకు ఇదిగో నా భర్త ద్వారా నాకు సంతోషము లేదు, అతన్ని ఆశ్రయించాను, అతన్ని నమ్మాను, అందరిని వదులుకొని అతడే నా సర్వస్వం అనుకొని నేను వెళ్ళాను. కానీ ఈ రోజున ఇదిగో పెళ్ళైనటువంటి ఇన్ని దినాలలో, ఇన్ని సంవత్సరాలలో అతని ద్వారా నాకు ఏనాడు సంతోషము లేదు. ఇట్లాగా ఎన్నో మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో మనం వింటూ ఉన్నాం. అంటే ఒక వ్యక్తి ద్వారా మనము ఒక వ్యక్తిని ఆశ్రయించటం ద్వారా మనము ఒక విషయంలో ఒకరిని మనం నమ్మటం ద్వారా మనకు వారి ద్వారా నిజమైన సంతోషం అయితే ఈ భూమి మీద మనకు లేదు. కానీ ప్రభువుని ఆశ్రయించటం ద్వారా, ఆయన సన్నిధికి చేరటం ద్వారా, ఆయన వాక్యాన్ని వినటం ద్వారా, ఆయనతో కలిమి చేయటం ద్వారా, ఆయనతో స్నేహం చేయటం ద్వారా మనకట సంతోషము కలుగుతుంది. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరి మీద ఆధారపడుతున్నావు? ఎవరిని ఆనుకుని బ్రతుకుతున్నావు? ఈ రోజున ఈ వాక్యం ద్వారా నిన్ను హెచ్చరించాలని కోరుకుంటున్నాను. నీవు యెహోవాని ఆశ్రయించు, నిత్యమైన సంతోషం నీకు కలుగునుగాక. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ దినమున ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్నటువంటి ప్రతి వారి జీవితంలో నా ప్రభువా నిజమైన సంతోషాన్ని మీరు దయచేయండి. దుఃఖములో ఉన్నారేమో, నిట్టూర్పుల మధ్యలో ఉన్నారేమో, ఇదిగోనైనా నీ బిడ్డలు నా ప్రభువా అయ్యా నిత్యమైన సంతోషాన్ని అనుభవించినట్లుగా సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.